Hi friends, welcome to our channel. I B P S నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడు- విడుదలైంది. I B P S, Institute of Banking Personnel Selection నుంచి మనకి నోటిఫికేషన్ అనేది ఒక విడుదలైంది. ఒకసారి అందులో ఎన్ని జాబ్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఒకసారి చూసుకున్నట్లయితే, ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే, online registration including edit modification application candidate online registration start అవుతున్నది ఎప్పుడంటే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఆగస్టు ఒకటి రోజు ఆ, స్టార్ట్ అయ్యి ఆగస్టు ఇరవై ఒకటో రోజు వరకు, అంటే ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకు అప్లికేషన్ ప్రాసెస్ ఎడిటింగ్ అనేది కూడా ముగుస్తుందని మెన్షన్ చేశారు. అదేవిధంగా పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ ఫీజ్ వచ్చేసరికి ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు అప్లికేషన్ ఫీజు కూడా సేమ్ ఆన్లైన్లో అదే టైం ఉంటుందని, అదే డేట్లో ఉంటుందని మెన్షన్ చేశారు. అదేవిధంగా P E T training, conduct of pre examination training, first preliminary examination అనమాట, అది సెప్టెంబర్లో ఉంటుందని మెన్షన్ చేశారు. ఆ తర్వాత ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది కూడా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అక్టోబర్లో ఉంటుంది. ట్రైనింగ్ సంబంధించినటువంటిదేమో సెప్టెంబర్లో, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఏమో అక్టోబర్లో ఉంటుందని మెన్షన్ చేశారు. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామినేషన్ సేమ్ ఎగ్జామినేషన్స్ అనేది మొత్తానికి మొత్తం ఫైనల్ రిజల్ట్స్ వచ్చేసరికి మూడు ఎగ్జామ్స్ని కండక్ట్ చేసుకొని నాలుగో ఎగ్జామ్ని మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత నవంబర్లో కాల్ లెటర్ ఇస్తామని మెన్షన్ చేశారు. ఆ తర్వాత మెయిన్ ఎగ్జామ్ అనేది నవంబర్లో, కాల్ లెటర్ ఇచ్చిన తర్వాత మెయిన్ ఎగ్జామ్ అనేది నవంబర్లో ఉంటుందని మెన్షన్ చేశారు. ఆ తర్వాత మెరిట్ లిస్ట్ ఇచ్చి షార్ట్ లిస్ట్ ద్వారా ఇంటర్వ్యూ సెలెక్షన్ చేసి మనకి నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అంటే ఏప్రిల్లో మనకి జాబ్ ఇస్తామని మెన్షన్ చేశారు. ఇవి జాబ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అయిన డేట్స్. ఆ తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉండాలి, మనకు సంబంధించిన దానికి సంబంధించిన డీటెయిల్స్, దానికి సంబంధించినటువంటి ఒకసారి ఈరోజు ఐబీపీఎస్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి బ్యాంక్స్ ఏవేవి కండక్ట్ చేస్తున్నారంటే బ్యాంక్ ఆఫ్ బరోడా, కెనరా బ్యాంక్, తర్వాత Union Overseas Bank, you UCO Bank. ఇక్కడ చూడండి, ఈ సంబంధించిన బ్యాంక్స్ మొత్తం ఈరోజు ఐబీపీఎస్లో నాలుగు వేల నాలుగు వందల పోస్టులకు గాను నలభై ఐదు పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ విడుదల చేశారు. అందుట్లో can eligibility certificate దగ్గరికి వచ్చేసరికి ఎనీ ఇండియన్, నేపాల్, భూటాన్, ఆ తర్వాత సంబంధించిన క్యాండిడేట్స్, అంటే ఈ మొత్తానికి ఇండియన్కి సంబంధించిన క్యాండిడేట్స్, తర్వాత నేపాల్ సంబంధించిన మన ఇండియన్ సర్కిల్లో ఉన్నటువంటి బ్యాంక్స్ కాబట్టి, ఇది ఇంటర్నేషనల్గా ఉన్న ఉన్నటువంటి బ్యాంక్స్ కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఏరియాలో ఉన్నటువంటి బ్యాంక్స్కు వాళ్ళ అప్లికేషన్ అనేది తీసుకుంటామని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ దగ్గరకు వచ్చేసరికి మినిమం ట్వంటీ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు ఉండాలి. అందుట్లో రెండు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఒకటి ఎనిమిది పంత రెండు వేల నాలుగు బిట్వీన్, అంటే రెండింటి మధ్యలో ఉన్నటువంటి జన్మి జన్మించిన క్యాండిడేట్స్ మాత్రం అవకాశం ఇస్తానని మెన్షన్ చేశారు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ రిలాక్సేషన్ దగ్గరికి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి షెడ్యూల్ దగ్గర వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూఎస్ వాళ్ళకి టెన్ ఇయర్స్, ఆ తర్వాత ఈసీఓ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అనేది. ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా సేమ్ మనకి ఉంటుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనేది క్యాన్సర్ క్యాండిడేట్ అనేది. ఇవి బ్యాంక్స్కు తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి జాబ్స్కి మ్యాక్సిమం ఏజ్ రిలాక్సేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకు మల్టిపుల్ ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ సంబంధించినటువంటి ఇప్పుడు నోటిఫికేషన్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం మెన్షన్ చేసి చూసుకుందాం. తర్వాత మన అప్లికేషన్ కూడా ఏ విధంగా చేసుకున్నాం అనేది కూడా మనకు నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే అప్లికేషన్ కూడా ఏ విధంగా చేయాలి అనేది కూడా మనకి తెలిసి ఉండాలి కదా. అయితే క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఫీజ్ ఉంది కదా, అప్లికేషన్ ఫీజు దగ్గరకు వచ్చేసరికి one seventy five rupees S C S T క్యాండిడేట్కి, eighty fifty rupees మిగతా అందరి క్యాండిడేట్స్కి, అంటే అదర్ క్యాండి ట్యాక్సెస్ తోటి కలుపుకొని మొత్తం ఉంటుంది. స్ట్రక్చర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఇంగ్లీష్ మార్క్స్ సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ మొత్తం హండ్రెడ్ మార్క్స్ గాను క్వశ్చన్స్ హండ్రెడ్, మ్యాథ్స్ మార్క్స్ అనేది కూడా హండ్రెడ్కు గాను మనకి ఇవ్వడం అనేది జరిగింది. అందుట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి thirty marks, quantitative thirty five marks, reasoning ఎబిలిటీకి thirty five marks, అట్లా మొత్తం టైమింగ్ మాత్రం సిక్స్టీ మినిట్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది ప్రిలిమినరీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్. అదేవిధంగా మెయిన్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి మార్క్స్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చూడండి, two hundred marks minimum two hundred marks, number of questions one fifty five.
డిగ్రీ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఏ క్యాండిడేట్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చేసరికి అప్లికేషన్ అనేది డిజేబుల్డ్ క్యాండిడేట్ కూడా సపరేట్గా ఉన్నటువంటి పోస్టులు అనేది మెన్షన్ చేశారు. అవి కూడా నెక్స్ట్ ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి డీటెయిల్స్ మొత్తాన్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే డాక్యుమెంట్ ప్రాసెస్ తర్వాత అన్ని నోటిఫికేషన్లో ఉన్నటువంటి డీటెయిల్స్ మొత్తం చూసుకొని అందులో మనం కావాల్సినటువంటి how to apply, ఏ విధంగా అప్లై చేయాలి మెన్షన్ మొత్తం మనకు ibps నుంచి నాలుగు వేల నాలుగు వందల గాను నలభై ఐదు పోస్టులు గాను నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీలో ఎనీ డిగ్రీ ఎక్కడి నుంచి అప్లికేషన్ చేసినా సరే, అంటే డిగ్రీలో ఏది చదివినా సరే కా minimum sixty percent marks eligible to candidates అనేది మెన్షన్ చేశారు. మనం ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ జాబ్ ఏ విధంగా ఉంది అంటే పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనే దానికి ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఒకసారి ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ వేకెన్సీ వేకెన్సీస్ ఒకసారి చూస్తే ఒకసారి చూసుకుందాం. పార్టిసిపేటింగ్ బ్యాంక్స్, ఏ ఏ బ్యాంకులు పార్టిసిపేట్ చేస్తున్నాయి అంటే ibps నాకు బ్యాంక్ ఎగ్జామినేషన్లో మనకు పోస్టింగ్ ఇచ్చేటువంటి బ్యాంక్స్, ఖాళీగా ఉన్నటువంటి బ్యాంక్స్ అనేది మనకి మెన్షన్ చేశారు. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి నెంబర్ ఆఫ్ <clears throat> లేదు. మొత్తం బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఎస్టీ ఎస్సీ కేటగిరీకి నూట ముప్పై రెండు, ఎస్టీ కేటగిరీకి అరవై ఆరు, రెండు ఓబీసీకి రెండు వందల ముప్పై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి ఎనభై ఎనిమిది, అన్రిజర్వ్డ్లో మూడు వందల అరవై ఒక పోస్టు. టోటల్గా ఎనిమిది వందల ఎనభై ఐదు పోస్టులు ఓన్లీ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చాయి. అదేవిధంగా నెక్స్ట్ ప్రతి బ్యాంకు ప్రతి బ్యాంకుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ప్రతి బ్యాంక్ ఏ అప్లికేషన్ చేసినా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి దాదాపుగా రెండు వేల పోస్టులు ఉన్నాయండి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రెండు వేల పోస్టులు, బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఎనిమిది వందల ఎనభై ఐదు పోస్టులు, కెనరా బ్యాంక్ నుంచి ఏడు వందల యాభై పోస్టులు. మనకి కేటగిరీ వైజ్గా కూడా మనం పోస్టులు అనేది మెన్షన్ చేశారు. మొత్తం పోస్టులు గాను నాలుగు వందల నలభై ఐదు పోస్టులు మనకి ఉన్నట్లు లిస్ట్లో మెన్షన్ చేశారు. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరకు వచ్చేసరికి మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్లో కంపల్సరీ ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరకు వచ్చేసరికి అనంతపురం, ఎల్లు ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు. ఓ- చూడండి, మనకు సం- ఈ విశాఖపట్నం, విజయనగరం సం- ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి. మన తెలంగాణ వాళ్ళైతే ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరికి వచ్చేసరికి తెలంగాణకు సంబంధించినటువంటి సెంటర్స్ మెయిన్గా కంపల్సరీ ఏది ఉంటుంది? హైదరాబాద్ అనేది కంపల్సరీ ఉంటుందండి. హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్, ఇవి ఎగ్జామినేషన్ సెంటర్ అనేది మెయిన్గా మనం కంపల్సరీ ఉంటుంది. ఎగ్జామినేషన్ కూడా ఎక్కడ వెళ్ళాల్సి వెళ్ళి రాయాల్సిన అవసరం లేదు. ఇంకా మనకి అప్లికేషన్ ప్రాసెస్లో మనకి అప్లికేషన్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అనేది, కానీ మ్యా డిగ్రీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఏ- ఏ పర్సన్ అయినా సరే, నువ్వు ఏ ఏ రకమైన డిగ్రీ చేసినా సరే, sign science, B A, BCom, any degree, ఏ డిగ్రీ కంప్లీట్ చేసినా సరే మనకి బ్యాంక్ ఆఫ్ దానిలో మనకి అప్లికేషన్ అప్లికేషన్ చేసుకోవాలని మెన్షన్ చేశారు. అప్లికేషన్ వెబ్సైటు ఐబిపిఎస్ డాట్ ఇన్లో మనకి డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఐబిపిఎస్ డాట్ కామ్లో మనకి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చని మెన్షన్ చేశారు. Okay friends, thank you.